గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనేక ఆరోపణలు చేసిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు నీళ్లు వదులుతూ ఫోటో దిగడానికి పోటీ పడుతున్నారని మాజీ సుడా చైర్మన్ మారెడ్డి రవీందర్ రెడ్డి విమర్శించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక ఎకరాకు కూడా నీరు ఇవ్వలేదని భట్టి విక్రమార్క మాట్లాడడం, లక్ష ఎకరాలకు నీరు ఇస్తున్నామని మంత్రి కొండా సురేఖ చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అసలైన రైతులకు భరోసా ఇవ్వలేని దుస్థితిలో ఉందన్నారు. తెలంగాణ ప్రజల కోసం కొట్లాడిన చరిత్ర కేసీఆర్కు ఉంటే ఉద్యమానికి వ్యతిరేకంగా తుపాకీ పట్టుకొని తిరిగిన చరిత్ర రేవంత్ రెడ్డికి ఉందన్నారు. అదృష్టంతో సీఎం అయిన రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కక్ష సాధింపు చర్యలు మానుకొని ప్రజారంజక పాలన కొనసాగించాలని హితవు పలికారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు నాగిరెడ్డి, ఎల్లం యాదయ్య, యాదగిరి, హంసకేతన్ రెడ్డి పాల్గొన్నారు.
ఇలా ఏ ముఖం పెట్టుకొని మీరు కాళేశ్వరం కూలిపోయిందని అన్నారు. కూలిపోయిన కా కాళేశ్వరం నుంచి వచ్చిన నీళ్లను ఇప్పడానికి ఏ ముఖం పెట్టుకొని ఇలా మీరు వచ్చి నీళ్ళు ఇప్పి మేము నీళ్ళు ఇస్తున్నాం అని చెప్పుకోవడానికి మీకు ఏ ముఖం ఉందని చెప్పి ఈ ప్రజల పక్షాన, ఈ ప్రాంత ప్రజల పక్షాన మేము నిలదీస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మేమందరం చెప్తున్నాం, కష్టపడితే తప్ప ఇట్లాంటి పనులు జరగవు. నిర్మాణాత్మకమైన పనులు జరిగినాయంటే ఆనాడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు అది కష్టపడే పట్టుకే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. ఇవాళ ఇక్కడ ప్రాంత ప్రజలకు నీళ్ళు వస్తున్నాయి. మరొక్కసారి నీళ్లు తెచ్చిన కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఈ మాటలు మాట్లాడితే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఇలా చాలామంది మీరు మాటలు ఇచ్చారు, రైతు గెలవగానే రైతు రుణమాఫీ చేస్తామని. ఏ పథకం చేసినా మొదలు పెడుతున్నారు. ఏ పిల్లగాడు ఏడిస్తే చాక్లెట్ ఇస్తే ఊకో అన్నట్టు ఎట్లా చేస్తున్నారో అదే పద్ధతిలో పథకాన్ని ప్రారంభిస్తున్నారు. తూతూ మంత్రంగా మధ్యలో వదిలేసి అయిపోయిందని చెప్తున్నారు. ఇలా రైతు భరోసా ఇస్తామన్నారు, దా దానికి కూడా అతి గతి లేదు. రెండు పంటలు అయిపోయినాయి, మూడో పంటకు కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు. దానికి కూడా ఎన్నో షరతుల మీద ఇస్తున్నారు. గుట్టలకు ఇచ్చిండ్రు, చెట్లకు ఇచ్చిండ్రు అని ఎన్నో బదనాం చేసిండ్రు. ఇలా మరి నీకు ఇచ్చేటందుకు, అసలైన రైతులకు ఇచ్చేటందుకు కూడా నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు? ఒకసారి నువ్వు ఆత్మ విమర్శన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు.